రేపటి నుండి అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎస్ యానాం సముద్ర తీరంలో నేషనల్ ఉమెన్ బీచ్ వాలీబాల్ పోటీలు ప్రారంభం కానున్నాయి. మూడు రోజుల పాటు జరిగే ఆల్ ఇండియా మహిళల బీచ్ వాలీబాల్ టోర్నీ ప్రారంభానికి పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి అచ్చెన్నాయుడు హాజరు కానున్నారు. టోర్నీలో డే నైట్ మ్యాచ్లు జరగనున్నాయి. గోవా, పాండిచ్చేరి, గుజరాత్, కేరళ, వెస్ట్ బెంగాల్, తమిళనాడు, ఒడిశా, ఏపీ జట్లు ఇందులో పాల్గొంటాయి.
మీడియా మిత్రులకి నమస్కారం. సూరసాని యానం గ్రామంలో నేషనల్ ఉమెన్ బీచ్ వాలీబాల్ టోర్నమెంట్ని చాలా ప్రెస్టీజియస్గా తీసుకుని మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, కేంద్ర ప్రభుత్వం అందరూ కలిసి ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో క్రీడల్ని ప్రోత్సహించాలని, క్రీడా టూరిజాన్ని అభివృద్ధి చేయాలని, దాంట్లో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గం సూరసేన యానం గ్రామంలో ఉన్నటువంటి ఈ బీచ్లో ఈ యొక్క టోర్నమెంట్ నిర్వహిస్తున్నాం. ఇదే మొదటి టోర్నమెంట్ ఈ రాష్ట్రంలో. మా ఉద్దేశం ఒకటే, టూరిజం డెవలప్ డెవలప్ అవ్వాలా. ఎందుకంటే అంబేద్కర్ కోనసీమ జిల్లా పూర్తిగా వ్యవసాయక జిల్లా. మూడు పక్కల నది, ఒక పక్క సముద్రంతో ఈ జిల్లా పర్యాటకానికి ఎంతో అందమైన జిల్లా. కాబట్టి పర్యాటక రంగాన్ని ఇటీవలే చంద్రబాబు గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పర్యాటక రంగాన్ని ఇండస్ట్రీగా, పరిశ్రమ రంగంగా గుర్తింపు ఇచ్చారు కాబట్టి, రాయితీలు ఇచ్చారు కాబట్టి, దాన్ని ఆసరా చేసుకుని ముఖ్యమంత్రి గారు ఆశయం నెరవేర్చడం కోసం ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. అందుకే మొదట మొట్టమొదటిసారిగా రాష్ట్రంలో ఉమెన్ బీచ్ వాలీబాల్ని నిర్వహిస్తూ, మరి ఈ ఈ మొదటి టోర్నమెంట్లో ఆంధ్రప్రదేశ్ నుంచి, గుజరాత్ నుంచి, గోవా నుంచి, కేరళ నుంచి, పాండిచేరి నుంచి, తమిళనాడు నుంచి, ఆ, వేల్స్ యూనివర్సిటీ నుంచి, వెస్ట్ బెంగాల్ నుంచి ఎనిమిది టీములు వచ్చి రేపటి నుంచి ఆడబోతున్నారు. ఇప్పటికే ఒక టీం వచ్చారు, మిగిలిన టీంలు అన్నీ కూడా దారిలో ఉన్నారు. ఎనిమిది టీములు వచ్చి ఈ కార్యక్రమాన్ని ఇందులో పాల్గొబోతున్నారు. ఇది దేశవ్యాప్తంగా ఈ టూరిజానికి అంబేద్కర్ కోనసీమ జిల్లాని, అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గాన్ని, సూరసేన బీచ్ని గుర్తింపు తీసుకొచ్చి టూరిజం జిల్లాగా ఈ జిల్లాని మార్చడానికి ఈ కార్యక్రమం తీసుకున్నాం. రేపు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడానికి టూరిజం శాఖ మాత్యులు కందుల దుర్గేష్ గారు కూడా రాబోతున్నారు, అచ్చెన్నాయుడు గారు రాబోతున్నారు, నిమ్మల రామకృష్ణ గారు, నిమ్మల రామానాయుడు గారు రాబోతున్నారు, అలాగే ప్రభుత్వ విప్ బుచ్చిబాబు గారు రాబోతున్నారు. ఇంకా అనేక మంది మంత్రులు, స్థానిక మంత్రి సుభాష్ గారు రాబోతున్నారు. ఇంకా పార్లమెంట్ సభ్యులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయబోతున్నారు. ఒకే ఒక అందరి ఉద్దేశం ఒకటే, అంబేద్కర్ కోనసీమ జిల్లాని టూరిజం జిల్లాగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఒక మంచి టూరిజం హబ్గా దీన్ని తయారు చేయడానికి ఇవన్నీ నిర్ణయం తీసుకుని తెలియజేసుకుంటున్నాను.